Thank you, Speaker ma'am. Today, I would like to speak on the most neglected uh, issue, that is inclusion of uh, Boya Valmiki community in the S T list. Our inscriptions talk about these mighty hunters, and their sole occupation was hunting, and now it is procurement of forest uh, products and also uh, agriculture. They are financially, economically, and uh, educationally backward. Ma'am, to remind us that these people were included in uh, Criminal Tribal Act in eighteen seventy-one out of stigma. And also in nineteen sixty-one, Deputy Registrar General of India has also mentioned that Boya community should be included in the S T list. And during two thousand seventeen, under the leadership of our Honorable Chief Minister Nara Chandrababu Naidu Garu, the Legislative Assembly, Council and also Commission has passed a resolution uh, in a, unanimously to include them in S T list. Ma'am, when the neighboring states, because the previous Y C P government, they have promised it and used them for political uh, gains, and also it was a political gimmick they've paid. And when the neighboring states such as Karnataka enjoys S T status, while the other states and parts of few places enjoy S C status, why can't state of Andhra Pradesh enjoy this status? Because they are very backward community and are suffering in day-to-day life. And also, ma'am, I would request the government to introduce a bill and do justice, as this is not political. It is a matter of uh, justice and also constitution equality. And uh, I request uh, the ministry and government to kindly do justice to this community. Thank you.
జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశాలలో నంద్యాల ఎంపీ మాన్యశ్రీ బైరెడ్డి శబరి గారు వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని కోరినందుకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాల్మీకి బోయలందరి తరఫున బైరెడ్డి శబరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అత్యంత నిర్లక్ష్యానికి గురైనటువంటి వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని, వాల్మీకి బోయలు ఎంతో శక్తివంతమైనటువంటి వేటగాళ్ళని, కులవృత్తి వేటాడడం, వ్యవసాయం చేయడం, అడవులలో లభించే వాటిపైన ఆధారపడుతూ జీవనాన్ని కొనసాగిస్తున్నారని, సామాజిక, ఆర్థిక, విద్యపరంగా ఎంతో వెనుకబాటుతనానికి గురై ఉన్నారని, పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో క్రిమినల్ ట్రైబ్స్ లిస్టులో వాల్మీకి బోయలు ఉన్నారని, పంతొమ్మిది వందల అరవై ఒకటిలో Deputy Registrar General of India వారు వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో ఉంచారని, రెండు వేల పదిహేడులో నారా చంద్రబాబు నాయుడు గారు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని అసెంబ్లీలో ఏకగ్రీవంగా బిల్లు పాస్ చేయడం జరిగిందని, గత ప్రభుత్వం వైఎస్ఆర్సిపి పార్టీ వారు వాల్మీకి బోయలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలేదని తెలియజేస్తూ, పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో వాల్మీకి బోయలు ఎస్టీ రిజర్వేషన్లో ఉన్నారని, అనేక రాష్ట్రాలలో ఎస్సీలుగా కొనసాగుతుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం వాల్మీకి బోయలు ఎస్టీలుగా ఎందుకు లేరని ప్రశ్నించారు. ఎంతో దైనందిన జీవితాన్ని గడుపుతున్న వాల్మీకి బోయల ఎస్టీ రిజర్వేషన్ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని, ఇది కేవలం రాజకీయాల కోసమే కాదు, వాల్మీకుల వాల్మీకులకు న్యాయం కోసం, రాజ్యాంగ సమానత్వం కోసం తాను కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుందని తెలియజేస్తూ, ఎంతో అద్భుతంగా వాల్మీకి బోయల సమస్య గురించి క్లుప్తంగా పార్లమెంట్లో మాట్లాడినటువంటి బైరెడ్డి శబరి గారికి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులందరి తరఫున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగానే గతంలో కూడా ఎంతోమంది నాయకులు వాల్మీకి బోయలను ఎస్టీ జాబితాలో చేర్చాలని అసెంబ్లీలో మాట్లాడినటువంటి పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి గారికి, మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజుగారి గారికి, ఉండి ఎమ్మెల్యే రఘురామ కృష్ణంరాజు గారికి, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ వెంట వాల్మీకి కమ్యూనిటీ ఎల్లప్పుడూ ఉంటుందని మరొక్క మాట తెలియజేసుకుంటూ, ఇదే విధంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు మంది ఎంపీలు కూడా అసెంబ్లీలో, పార్లమెంట్లో వాల్మీకుల సమస్యల గురించి ప్రస్తావించాలని, లేని పక్షంలో రాబోయే ఎలక్షన్స్లో మీ ఓటమికి శాయశక్తుల వాల్మీకి బోయలు కృషి చేస్తామని చెప్పి గట్టిగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి కుల పెద్దలందరినీ కూడా ఏకస్తులు చేస్తూ అందరినీ కలుపుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా వాల్మీకి సమాజం ఈ నిర్ణయాన్ని తీసుకోబోతున్నామని చెప్పి ప్రభుత్వానికి, మరి పాలకపక్షానికి, ప్రతిపక్షానికి ఇద్దరికి కూడా తెలియజేస్తూ, రాబోయే అసెంబ్లీ సమావేశాలలో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ బిల్లును అంశం మీద నిర్ణయాన్ని తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి వాల్మీకులకు ఇచ్చినటువంటి హామీని, వాల్మీకుల హక్కును తిరిగి ఇవ్వాలని చెప్పి వాల్మీకి సమాజం తరఫున ప్రతి ఒక్క రాజకీయ నాయకులందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ విషయాన్ని ఎమ్మెల్యేలకు, ఎంపీలందరికీ కూడా తెలియజేస్తూ వినతి పత్రాలను మరొక్కసారి అందించే కార్యక్రమం త్వరలో ప్రారంభించబోతున్నాం. దీని కొరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాల్మీకి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి అసెంబ్లీలో, పార్లమెంట్లో మాట్లాడి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ సాధించుకోవాలని చెప్పి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ, నేను మీ పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుణ్ణి. జై వాల్మీకి, జై శ్రీరామ్.